ఇసుక విధానం గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోషల్ మీడియా అంతా కూడా ప్రజల్ని ఒక ఆందోళనకరమైన పరిస్థితులు నెట్టేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ అయితే ఉచితంగా ఇసుక తీసుకోవచ్చు అని చెప్పారు, కానీ ఎక్కడైతే ఒక ప్రత్యేకమైన ప్రదేశాలు ఉంటాయో అక్కడ మాత్రం కొంత ఛార్జ్ చేస్తున్నట్లుగా మరి మనకు తెలుస్తా ఉంది ఆ యొక్క ఫ్లెక్సీల ద్వారా. అది ఎందుకు చేస్తారు ఏంటంటే సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్పారంటే, ఎక్కడైతే మరి అక్కడ గోదావరి ఇసుక కావాలంటే ఆ ఇసుక తీసుకొచ్చి లోడింగ్ ఛార్జెస్ అట్లాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇవన్నీ కూడా మీకు ఛార్జబుల్, అంతే తప్పితే ఇసుక అయితే మేము అమ్మట్లేదని చెప్పి సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అది ఆయన మాటలు ఒకసారి ఇద్దాం.
ఏ కాలువలో ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఎంతమంది కొత్తలు
ఇది తెలుగుదేశం పార్టీ అట్లాగే జనసేన బీజేపీ కార్యకర్తలు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం, నాయకులు కూడా. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చెప్పిన విషయం ఏంటంటే, కాలువలో కానీ లేదా ఏదైనా నదుల్లో కానీ లేదా ఏదైనా వాగుల్లో కానీ ఎక్కడ వేసుకున్నా మీరు ఉచితంగా వెళ్ళి ట్రాక్టర్ అన్నా వేసుకుని తెచ్చుకోండి, ఎడ్ల బండి కన్నా కట్టుకు తెచ్చుకోండి, లేదంటే నెత్తి మీద పెట్టుకుని అయినా సరే మీ ఇసుకను ఫ్రీగా తెచ్చుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి ఆయన స్వయంగా చెప్పారు. కొంతమంది ఏంటంటే కొన్ని గ్రామాల్లో లేదా కొన్ని ఏరియాల్లో కొంతమంది ఆ ఇసుక ఎక్కడ దొరుకుతుందో అక్కడ బ్లాక్ చేయడం జరిగిందని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. వాళ్ళ బ్లాక్ చేసి ఏం చేస్తారు, వాళ్ళు కొంత అమౌంట్ ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ ఇసుక మాదే, మేము మీకు అమ్ముతాం అన్నట్టు. అది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ రూపంలో కానీ లేదా లోడింగ్ రూపంలో కానీ కొంత అమౌంట్ వేసుకుని వాళ్ళు అమ్మే పరిస్థితి అక్కడ కనపడితే ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే స్వయంగా మీకు ఎక్కడ ఇసుక కనబడితే అక్కడ స్వతహాగా వెళ్ళి సొంతంగా మీ యొక్క వాగుల్లో వంకల్లో ఎక్కడ ఏ ఇసుక దొరికినా సరే ఫ్రీగా తెచ్చుకోండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ లోడింగ్ కానీ అవి మీరే పడండి అనేటువంటి విషయాన్ని మనందరికీ తెలియజేశారు. మరి ఈ విషయం అందరికి కూడా చాలా సంతోషకరం గ్రామ స్థాయిలో ఉండే వాళ్ళకి.